ముప్పై సంవత్సరాలు అయింది, నలభై సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అయింది నిన్ను రక్షించి. ఎన్ని చేపలు పట్టావు? గత సంవత్సరంలో మంచి ఆరోగ్యం ఇచ్చిన, మంచి ఉద్యోగం ఇచ్చిన, మంచి ఆస్తి ఇచ్చిన, మంచి సహవాసం ఇచ్చిన, సేవకుల్నిచ్చిన, పెద్దల్నిచ్చిన, ఆత్మీయ ఆహారం ఇచ్చి పోషించిన గత సంవత్సరం ఎన్ని చేపలు పట్టావు? ఎన్ని ఆత్మలు సంపాదించినావు? ఏముంది అక్క అన్న? దేవుడు నిన్ను అడుగుతున్నాడు, do you have any fish? ఉందని చెప్తామా? నీ భార్య రక్షణ పొందిందా? నీ భర్త రక్షణ పొందినాడా? నీ పిల్లలు రక్షణ పొందినారా? దేనికైతే ప్రయాసపడ్డావో, ఎవరి కొరకే ప్రార్థన చేసినావో, కన్నీరు గార్చి ఉపవాసంతో కడుపు కాల్చుకొని ప్రభు పాద సన్నిధి పెట్టావో, ఎన్ని కడిపత్రికలు పంచినావో, ఎంత సేవ, ఎంత సువార్త ప్రకటించినావో, ఒక్క చేపన్న వచ్చిందా? లేదని ఒప్పుకుందాం. ఆయన ప్రేమించేవారు ఈ మూడు లక్షణాలు ఉంటాయి. పాత వాటికి పోరు, పాత వాటికి పోరు, యేసు ప్రభుతోనే ఉంటారు. రెండవది, యేసు ప్రభు లేకోకుండా జీవించారు. మూడవది, ప్రయాసపడతారు, చేపలు తీసుకొని వస్తారు. అందుకే నేను ఎక్కడ పోయినా ఒక నానుడు చెప్తా, each one catch one, each one catch one. ఒక్కొక్కరం ఇక్కడ మూడు వందల మంది ఉన్నాం. ఈ సంవత్సరం అంతా ప్రయాసపడితే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకొని వస్తే ఎంతమంది అవుతారు? మూడు వందలు. అంతా ఎంబీబీఎస్ఏ. మ్యాథమెటిక్స్ చెప్పండి. మూడు వందల మంది, ఆరు వందల మంది. అమ్మ మందిరం సరిపోలేదన్న మాకు. ఏమక్క? ఏం చాలా జనం వచ్చినారు. కింద కింద స్క్రీన్ పెట్టాం, పైన అది వేసాం, పక్కన టెంట్ వేసాం. ఏమంటే ప్రయాసపడింది సంఘం, ఆ కుటుంబం ప్రయాసపడింది. ఇదిగో ఆ కుటుంబం ద్వారా ఇద్దరు వచ్చినారు, ఆ వ్యక్తి ద్వారా ఒకరు వచ్చినారు. అందుకే సంఘం అంతా పరిశుద్ధులతో నిండిపోయింది. పట్టామా ఒక్కరినన్నా? రక్షణ పొందిన సంవత్సరాల ఆత్మీయ అనుభవం ఉంది. ప్రార్థనలో ముందున్నాం, పరిచర్యలో ముందున్నాం, సేవలో ముందున్నాం. నిల్ ఒప్పుకుందాం. ఆయన ప్రేమించేవారు ప్రయాసపడతారు. ఆయన ప్రేమించేవారు ఆత్మల కొరకై కన్నీరు గార్చుతారు, వేకోజాములు లేస్తారు. ఇంకా పెందల కడ ఉండగానే నా భార్య, నా భర్త ఇంకా రక్షణ లేదు, నా పిల్లల రక్షణ లేదు, నా స్నేహితుడు బంధువులు రక్షణ లేదు ప్రభువా, ఇదిగో వారి కొరకే వారి జ్ఞాపకం చేసుకో, నాకు ఇచ్చిన రక్షణ వారికి కూడా ఇవ్వు. ప్రియమైన వారులారా, ఆయన అడుగుతున్న ప్రశ్న, do you love me? Yes, I love you. How much do you love me? ఎంతగా ప్రేమించినావు? నా వాక్యాన్ని విన్నావా? వాక్య ప్రకారము నీ బ్రతుకుందా? మొట్టమొదటి ప్రశ్న. లేదు ప్రభువా, వాక్యం విన్నా, వాక్య ప్రకారము జీవించలేకపోయినా. ఒప్పుకుందాం. రెండోది, నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభు, ప్రేమిస్తున్నా. యోసేపు వలె శోధనను జయించినావా? ఓడిపోయినావా?
లేదు ప్రభువా, ఎన్నోసార్లు శోధనలో ఓడిపోయినాను ప్రభువా, ఓడిపోయాను. నా కొరకై పాపాన్ని జయించినావు, నన్ను రక్షించి నిమిత్తమే సైతాను మీద జయమిచ్చినావు. కానీ అనేకసార్లు ఈ సంవత్సరంలో శోధనలో పడిపోయినా, జారిపోయినా ఒప్పుకుంటున్నావు, నిన్ను ప్రేమించలేదు. మూడవది, నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభు, ప్రేమిస్తున్నా. యోబోలే పాపాన్ని విసర్జించినావా? పాపాన్ని విడిచిపెట్టినావా? యథార్థంగా బ్రతికినావా? విసర్జించినావా? విడిచిపెట్టినావా? ప్రభా, విసర్జించలేదు, విడిచిపెట్టినాను. నాలుగోది అడుగుతున్నా, ప్రేమిస్తున్నావా? అవును ప్రభు, ప్రేమిస్తున్నా. అయితే ప్రార్థనలో ఉన్నావా? ఈ సంవత్సరంలో ప్రార్థనా కూడికలకు వచ్చావా? కుటుంబంలో ప్రార్థన ఉందా? లేదు ప్రభువా. మా కుటుంబాలలో ఉదయకాలంలో ప్రార్థన లేదు ప్రభువా, రాత్రిళ్ళు ఉంది, అదేదో అదేదో అలంకారంగా ఉంది అంతేగాని నిజంగా లేదు ప్రభువా. ఇదిగో ఈ ప్రార్థనా కూడికలకు నా కుమార్తె లేదు, నా కుమారుడు లేడు, కుటుంబ ప్రార్థన నా భార్య లేదు, నా భర్త లేరు, కుటుంబ ప్రార్థనలో ఓడిపోయినాం ప్రభువా, నిన్ను ప్రేమించలేదు. ఐదోది అడుగుతున్నాడు, మళ్ళా ప్రేమించుతున్నావా అంటే అవును ప్రభు ప్రేమిస్తున్నా. అలాగైతే ఇరవై నాలుగు సంవత్సరంలో నేను లేకోకుండా నువ్వు వెళ్ళిపోయినావు, నేను లేకోకుండా నీ బ్రతుకు జరిగింది, నేను లేకోకుండా నువ్వు జీవించినావు, నేను లేకోకుండా ప్రయాసపడ్డావు. ఏముంది ఏముంది? చేతులు చాపడుగుతున్నాడు, నన్ను ప్రేమిస్తున్నావు ప్రేమిస్తున్నావు అంటే ఏముంది నీ దగ్గర చూపించు. Do you have any fish? ఒక్కరైనా తీసుకొని వచ్చినావా? ఆరోగ్యం ఇచ్చి అవయవాలు మంచిగా పనిచేస్తూ ఉన్నాయి, చదువు ఇచ్చిన, ఉద్యోగం ఇచ్చిన, ఆస్తి ఇచ్చిన, ఐశ్వర్యం ఇచ్చిన, మంచి సహవాసం ఇచ్చిన, ఎన్ని చేపలు పట్టావు? ఇన్ని ఆత్మీయ సహ.